నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరికీ నూతన సంవత్సరం, కొత్త సంవత్సరము ఉగాది పండుగ శుభాకాంక్షలు. అందరూ ఎలా పండగ ప్రిపరేషన్ ఎలా చేసుకున్నారు, ఏమేమి వంటలు చేసుకున్నారు? ముఖ్యంగా ఈ పండగకి ఉగాది పచ్చడి, తర్వాత బొబ్బట్లు, తర్వాత భక్షాలు. బొబ్బట్లు భక్షాలు ఒకటేనండి. చేసుకునే వాళ్ళు పూర్ణాలు కూడా చేసుకుంటారు. ఈ బొబ్బట్ల పిండినే పూర్ణాల పిండితో పూర్ణాలు చేసుకుంటారు. ముఖ్యంగా అయితే భక్షాలు, పంచభక్ష పరమాన్నాలు అంటారు చూడండి, అవి ఉగాదికి చక్కని వంటలు. పులిహోర, మామిడికాయ తురుము పట్టి పులిహోర చేసుకోవడము, మామిడికాయ పప్పు, తర్వాత మామిడికాయ 6 రుచుల పచ్చడి, ఇంకా మామిడికాయ తురిమి దాంట్లో ఉప్పు కారము కాస్తంత వెల్లుల్లి వేసి దాన్ని చిదిపి పోపు పెట్టుకుంటే అది కూడా తురుము పచ్చడి అన్నమాట. తురుము పచ్చడి ఇది కూడా ఈరోజు తప్పనిసరిగా స్వీకరిస్తారు. ముఖ్యంగా మనకు భక్షాలు, ఉగాది పచ్చడి ఇవన్నీ మీరు ఏమేం చేసుకున్నారు? ఇంకా తర్వాత పకోడీ చేసుకోవచ్చు, వీలుని బట్టి వడ చేసుకోవచ్చు. ఇవన్నీ మనకు పంచభక్ష పరమాన్నాలు అంటే ఇవి కదా కదా. అందరూ భోజనాలు కావచ్చు. ఇంకా సాయంకాలం అయింది కదా, అంత పండగ పూర్తి అయిపోయినట్టే అందరికీ. ఇంకా ఈరోజు ముచ్చట్లు సరదాగా సినిమాలకు వెళ్ళడము, ఎంజాయ్ చేయడం అన్నమాట. సినిమాలకు వెళ్ళడము లేదా ఏదైనా బంధువుల ఇంటికి పండగకి రమ్మని మనం చెప్పడము, వాళ్ళు రమ్మని చెప్పడము, ఇవన్నీ మనకు పండగ సరదాలన్నమాట. ఉగాది రోజు ఇంకా మనం ఇంట్లో పనులన్నీ చేసుకొని మన సరదాగా ముచ్చట్లు చెప్పుకోవడం కూడా ఒక పండుగనే కదా. అయితే ఇంకా సినిమా ముచ్చట్లకు వస్తే సినిమాలు అంటే చాలామందికి ఇష్టమే ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా వచ్చిన సినిమా ఫోన్ మ్యాన్ అంటండి. ఫోన్ మ్యాన్ ఈ సినిమా చాలా బాగుంది అని చెప్తున్నారు. కథ కూడా చాలా అద్భుతంగా ఉంది సినిమా అని కూడా చూస్తున్నాము. నేను పూర్తిగా చూడకున్నా ట్రైలర్ లాగా అలా అలా కొద్ది కొద్దిగా చూస్తూ ఉంటాను. నచ్చిన చోట చాలాసేపు ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంటాను. అలాగే ఈ ఫోన్ మ్యాను సినిమా అనేది ఇప్పుడు చాలా బాగుందని చెప్తున్నారు. ఫోన్ మ్యాను, సూపర్ మ్యాను ఇలాంటి సినిమాలు ఉంటాయి చూడండి. ఆ సినిమా తగ్గ సినిమానే ఇది కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంట్లో అయినా చూసుకోవచ్చు మనం, లేదా థియేటర్కి అయినా వెళ్ళి చూడవచ్చు. ఇంకా తర్వాత పద్మిని సినిమా అని ఒక సినిమా వచ్చిందండి. కేరళ ఇంట్రెస్ట్తో ఈ పద్మిని సినిమా అనేది మాకు అది కూడా చాలా బాగుంది. పద్మిని అంటే కేరళలో బంగారానికి ఎక్కువ విలువనిస్తారండి. మన ఆస్తులకు, తర్వాత వరకట్నాలకు, కట్నాలు అంటారు చూడండి, ఆవిటికి ఆశ లేకుండా బంగారమే కట్న రూపంగా బంగారాన్ని వాళ్ళు ఎక్కువ అడుగుతారు. అమ్మాయికి ఏం పెట్టాలి అన్నప్పుడు బంగారమే పెట్టాలనే కాన్సెప్ట్తో ఈ సినిమా ఉంది. పద్మిని అనే సినిమా చూడండి. అది కూడా వీలుంటే పండగ కదా, పని అంతా అయిపోయిన తర్వాత సాయంకాలం చాలా తక్కువ ఉంటుంది పండగ. అన్నము కాస్తంత లేకపోతే వండుకోవడం, మిగతా పిండి వంటలన్నీ రెండు పూటలకి దిట్టంగా చేసి పెట్టుకుంటాం కదా. ఇంకా నైట్ మొత్తము 12 దాకా సరదాగానే, రేపు ఎలాగూ సెలవు కదా రంజాను కాబట్టి ఇలాంటి సినిమాలు చూసి ఆనందించాలి. ఎందుకంటే మనకు పండగ అనేది ఒక సంతోషకరమైన పండగ అనేది మనకు సంతోషాన్ని ఇచ్చేది కొన్ని సినిమాలు ఉంటాయి. దాంట్లో నేను చెప్పిన పద్మిని ఒకటి, ఫోన్ మ్యాన్ ఒకటి, రెండు. మూడోది సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు. అద్భుతమైన సినిమా, చాలా కూల్గా కూల్గా బాగా కూల్గా ఉంటుంది సినిమా. అందులో ప్రకాష్ రాజ్ నటన, జయసుధ నటన, ఆ తర్వాత మనకు రావు రమేష్ ఉన్నాడు చూడండి, రావు గోపాలరావు కొడుకు రావు రమేష్, వీళ్ళ నటన కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. కొబ్బరి తోటలో పెళ్లి చేయడము, ఇది సినిమా వచ్చి చాలా రోజులైంది కానీ వచ్చినప్పుడు మొత్తం కంప్లీట్గా సినిమా చూడాలనిపిస్తుంటుంది. అంత అనుబంధము, ఆత్మీయత, అలా ఆ విలువలు, ఆ మర్యాదలు చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు నచ్చితే మీరు కూడా పండగ టైం కదా మంచిగా వీక్షించండి. ఈ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు చాలా మంచి సినిమా అండి. తర్వాత మరి అత్తారింటికి దారేది, ఇలాంటి సినిమాలు కొన్ని కొన్ని ఫ్యామిలీ తరంగా అద్భుతమైన సినిమాలు మనకు దర్శకులు, నిర్మాతలు మనకు ప్రసాదించిన వరాలే అనుకోవాలి. ఇది టైంపాస్ల సినిమాలు కాదు, బంధాలు అనుబంధాలు, పండగల టైంలో ఏ రకంగా ఉండాలి, బంధువులతో ఎలా ఉండాలి, ఇంటిలో మనుషులతో ఎలా ఉండాలి అనే పండగ టైం సినిమాలు ఇవి కదా. మీకు పండగ టైంలో మంచి మంచి సినిమాలు అయితే చెప్పాను. మీరు తప్పకుండా సినిమాలు చక్కగా ఆనందంగా ఎంజాయ్ చేయండి, చూడండి. చాలా బాగుంటాయి సినిమాలు. పాత సినిమాలు కొన్ని, కొత్త సినిమాలు కొన్ని చెప్పాను కదా. నేను కూడా ఈ పండగ టైం కాబట్టి పని అంతా అయిపోయింది. నేను కూడా హ్యాపీగా ఎంజాయ్గా కాసేపు కాలక్షేపం చేయడానికి నేను కూడా కూర్చుంటాను. ఓకేనండి, ఈరోజు పండగ విశేషాలతో మీ ముందుకు వచ్చిన మీ విజయలక్ష్మి. మీ అందరికీ ఈ నూతన సంవత్సరము అంత సుఖశాంతులు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిగి ఉండాలని, మన రాష్ట్రం కూడా, మన రాష్ట్రాలు కూడా, మన దేశం కూడా సస్యశ్యామలంగా ఉండాలని, చక్కగా ఎటువంటి విపరీతులు జరగకుండా ఆనందంగా ప్రజలు ఆ పరమాత్ముడు ఇచ్చిన ఈ ఆయుష్ని ఆ పరమాత్ముడు ఆనందంగా ఉంచాలని, అందరికీ చక్కని ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ నమస్తే అండి.